Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి జూలై నెలలో ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుందనేది చూద్దాం. ధనస్సు రాశి వారికి రాబోతున్నటువంటి జూలై నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. శుక్రుడు యోగకారకమైనటువంటి స్థితిలో సంచారం చేస్తున్నాడు. ఫైనాన్షియల్గా రొటేషన్ అనేది అనుకూలించే విధంగా ఉంటుంది. ధైర్య సాహస లక్ష్మి అనే విధంగా ఈ యొక్క రాహుగ్రహ సంచారం అనేది తృతీయంలో యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. కొండ ఇరిగి మీద పడినప్పటికీ కూడా చెక్కు చెదరనటువంటి మనస్ సాంచల్యంతో చేయాలనుకున్నటువంటి పని మీద పూర్తి నిబద్ధతతో ఉండగలుగుతారు. మనసు బలంగా ఉన్నప్పుడు ఆ యొక్క సృష్టి మన పాదాల కిందకు వస్తుంది అన్నట్ల విధంగా ఈ రాశి వారికి సరైనటువంటి సమయంలో రావాల్సినటువంటి డబ్బు కానీ రొటేషన్ పరంగా కానీ సానుకూలమైనటువంటి ఫలితాలని ఆ శుక్రుడు ఇవ్వగలుగుతాడు. శుక్రుడు సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది యోగకారకమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. వీటితో పాటు ఈ రాశి వారికి అష్టమంలో సంచారం చేస్తున్నటువంటి బుధుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. కుటుంబ వృద్ధిని ఇవ్వగలుగుతాడు. సరైనటువంటి సమయంలో రావాల్సినటువంటి డబ్బు సమృద్ధిగా రావటం, అదేవిధంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ మీరు మాట్లాడేటువంటి వారితో ఒక మంచి సానుకూలమైనటువంటి వాతావరణాన్ని కూడా ఇవ్వగలుగుతాడు. కుటుంబాన్ని అభివృద్ధి దశలోకి తీసుకెళ్ళగలుగుతాడు. అదేవిధంగా ఫైనాన్షియల్గా రొటేషన్ అనేది లాభించే విధంగా కూడా ఉంటుంది రాశి వారికి. ఈ రాశి వారికి స్త్రీలతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ, వివాహ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లోనూ లాభించే విధంగా ఉంటుంది. గురుమౌఢ్యమి ఈ రాశి వారికి సప్తమంలో జరుగుతున్నది. సప్తమంలో ఉన్నటువంటి గురుమౌఢ్యమి 16వ తారీఖుకి కంప్లీట్ అయిపోతుంది. అంటే రవి యొక్క స్థానచలనం సప్తమం నుంచి అష్టమంలో జరుగుతున్నది. అష్టమ దోషం అనేది మొదలవుతుంది. రవి అష్టమంలో సంచారం చేస్తున్నప్పుడు అష్టమ దోషం అనేది ఉంటుంది. దాని యొక్క ప్రభావ రీత్యా ఈ రాశి వారికి ఒక విధంగా జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలోనూ కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కానీ గురు బలవారి రీత్యా వైవాహిక జీవితంలో ప్రశాంతత అనేది మరీ తిరిగి పొందగలుగుతారు. వివాహ ప్రయత్నాలకు కూడా ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. వివాహ ప్రయత్నాలు కూడా ధనస్సు రాశి వారికి యోగకారకమైనటువంటి స్థితి. అంటే మీరు వెతికేటువంటి సంబంధాల్లో ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. ఒక మంచి సంబంధం దొరకటం అనేది ఒక మంచి పరిణామంగానే గోచరిస్తుంది. ఈ రాశి వారికి అర్ధాష్టమ స్థితిరీత్యా అంత సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరించట్లేదు. అర్ధాష్టమ శని ప్రభావరీత్యా ఆరోగ్యపరంగా జాగ్రత్తలు, ముఖ్యంగా వయోవృద్ధులు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి.
వయోవృద్ధులు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఉద్యోగపరంగా కూడా దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి శారీరక శ్రమ, మానసిక శ్రమ అనేది ఈ యొక్క శని గ్రహరీత్యా ఉంటుంది. ఫైనాన్షియల్గా డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అవ్వటం, ఆన్లైన్ షాపింగ్లకి, ఆన్లైన్లో కొనేటువంటి వస్తువులకి ఒక లిమిట్ పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగిన విధంగానే మీరు చేయాలనుకున్నటువంటి పని మీద పూర్తి నిబద్ధత ఉంటారు. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి పిల్లల యొక్క ఎదుగుదల మానసికమైనటువంటి సంతృప్తిని కూడా ఇవ్వగలుగుతుంది. వాటితో పాటు రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా చెప్పాలంటే మంచి స్నేహితులు, బంధువులు ఇవ్వగలుగుతుంది. బంధువుల యొక్క మరియు అదేవిధంగా స్నేహితులు సరైనటువంటి సమయంలో సహాయం చేయటం మానసిక సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. కానీ కొంతమంది ఎంత చేసినప్పటికీ కూడా మీకన్నా పెద్ద వయసులో ఉండేటువంటి వారు, బంధువులు సరైనటువంటి సమయంలో మీకు హ్యాండ్ ఇవ్వటం, ఈరోజు చేస్తాం ఇచ్చినటువంటి డబ్బులు కూడా తిరిగి ఇవ్వకుండా ఫోన్ చేసినా ఫోన్ ఎత్తకుండేటువంటి వారు కొంతమంది తయారవ్వటం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. ఇలాంటి వారిగా మనం బంధువులుగా, స్నేహితులుగా మనం చేర్చుకున్నాం అనేటువంటి ఆలోచన అప్పుడప్పుడు కలుగుతూ ఉంటుంది. ఇలాంటి బంధువులు మనకెందుకు అనేటువంటి ఆలోచన కూడా కలిగేటువంటి పరిస్థితి అనేది గోచరిస్తున్నది. కానీ జీవితంలో జరుగుతున్నటువంటి రాజకీయాలు మరియు అదేవిధంగా జీవితంలో మీ మీద చేసేటువంటి వారి యొక్క పన్నాగాలు అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. ఎదుటివారు చేసేటువంటి వ్యవహారాలు అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఏదైతే కుజుడు కేతువు యొక్క కలిసి జరుగుతున్నటువంటి పిశాచి యోగం అనేది 29వ తారీఖు వరకు కూడా జరుగుతుంది. ఈ యొక్క యోగం ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంది. 29వ తారీఖు వరకు కూడా దాని యొక్క ఫలితం అనేది కొంచెం నెగిటివ్గా ఉంటుంది. ముఖ్యంగా రావాల్సినటువంటి కొన్ని కొన్ని అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు దగ్గరగా వచ్చి దూరంగా జరగటం, అదేవిధంగా మంచి వ్యాపార అవకాశాలు కూడా దగ్గరగా వచ్చి దూరంగా జరగటం హఠాత్ పరిణామంగా ఉంటుంది. అసలు ఎందుకు ఈ అవకాశాలు దగ్గరగా వచ్చి ఎవరి ద్వారా బయటికి వెళ్ళాయి అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. వేరే వారి ద్వారా ఎవరి ద్వారా వెళ్ళాయో తెలుసుకొని ఒకంత బాధకు లోనవుతారు. ఎప్పుడు మనతో బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు, మనతో తిరిగేటువంటి వారు, మనతో బాగా మెసిలేటువంటి వారు వీరు ఎందుకు ఇలా ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేటువంటి ఒక ఆలోచనలకు రాగలుగుతారు. ఉద్యోగపరంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ప్రెజర్ ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క ప్రెజర్ నుంచి కొంచెం రిలీఫ్ అనేది 16వ తారీఖు నుంచి తగ్గుతుంది. దానికి గల కారణం గురువు పూర్తి యోగ దృష్టి రాశి వారి మీద ఉండటం. ఆరోగ్యపరంగా కూడా 16వ తారీఖు నుండి ఈ రాశిలో ఉండేటువంటి వయోవృద్ధులు కొంచెం వారి యొక్క ఆరోగ్యం సానుకూలపడడం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా రాబోతున్నటువంటి నెల రోజులు సానుకూలంగా ఉంటుంది.
16వ తారీఖు నుండి ఇంకా చాలా సానుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా కేంద్ర స్థానంలో ఉన్నటువంటి గురువు పూర్తి యోగాన్ని ఇవ్వగలుగుతాడు. పూర్తి యోగాన్ని గురువు దృష్టిరీత్యా రాశిలో ఉండేటువంటి వారికి ధైర్యంతో చేయాలనుకున్నటువంటి పని మీద పూర్తిగా శ్రద్ధ కలుగుతుంది. వారితో పాటు రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా చేయాలనుకున్నటువంటి పనితో మంచి అభివృద్ధి పొందగలుగుతారు. వాటితో పాటు ఉద్యోగ అవకాశాల విషయంలో కూడా 16వ తారీఖు నుండి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నటువంటి వారు కూడా మానసికమైనటువంటి సంతృప్తిలో లోనై ఏదైతే ఎగ్జామ్స్ ఉన్నాయో ఆ ఎగ్జామ్స్ మీద మానసికంగా దృష్టి అటు ఇటు మళ్ళకుండా పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసి 16వ తారీఖు నుంచి మంచి కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. విద్యా అవకాశాల్లో ముందుకు వెళ్ళగలుగుతారు. కొత్త కోర్సులు నేర్చుకోవాలని చెప్పి ఒక ముందడుగు పడుతుంది. ఉన్నటువంటి కోర్సుల్లో ఎటువంటి కోర్సు నేర్చుకుందాం అనేటువంటి ఆలోచన కలుగుతుంది. అవకాశాల గురించి వెతుకులాట, ఆ అవకాశాల్లో ఈ యొక్క కోర్సుల యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని నేర్చుకోవడం మొదలు పెడతారు. రాశిలో ఉండేటువంటి వారు రాజకీయంగా కొన్ని గడ్డు సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని ఏదో విధంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళాలని చెప్పి భావిస్తారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఇప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని చూద్దాం. ముఖ్యంగా 16వ తారీఖు వరకు గురుగ్రహ మంత్రజపం, వటవృక్షం కింద దీపారాధన అనేది చేయాలి. మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించాలి. వాటితో పాటు రాహుగ్రహ మంత్రజపం చేసుకోవటం, వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. వీటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు హనుమాన్ చాలీసా పఠించండి, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి. స్వస్తి.